హాయ్ అండి, welcome back to Veg Basket. ఈ వీడియోలో Oil లేకుండా ఎంతో ఈజీగా టేస్టీగా తయారు చేసుకునే వంకాయ బజ్జీని తయారు చేసి చూపించబోతున్నానండి. ముందుగా ఒక పెద్ద వంకాయను తీసుకొని శుభ్రంగా కడిగి తడి లేకుండా తుడిచి నిప్పుల మీద అన్ని వైపులా తిప్పుకుంటూ వంకాయని కాల్చుకోవాలండి. నిప్పులు లేనట్టు అయితే గ్యాస్ స్టవ్ మీద కూడా డైరెక్ట్గా వంకాయని కాల్చుకోవచ్చు. వంకాయ పూర్తిగా లోపల వరకు ఉడికిందో లేదో ఒక పుల్లతో గుచ్చుకొని చెక్ చేసుకొని వంకాయను ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కకు పెట్టుకోవాలండి. ఇప్పుడు మనం తినే కారానికి తగినట్టుగా పచ్చిమిర్చిని తీసుకొని పచ్చిమిర్చిని కూడా అన్ని వైపులా తిప్పుకుంటూ నిప్పుల మీద కాల్చుకోవాలండి. పచ్చిమిర్చి కూడా అన్ని వైపులా కాలిన తర్వాత వీటిని కూడా ప్లేట్లోకి తీసుకొని పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు ముందుగా కాల్చి పెట్టుకున్న వంకాయ పైన ఉండే తొక్కను తీసివేసుకోవాలండి. అలాగే పచ్చిమిర్చి పైన ఉండే తొక్కను కూడా తీసివేసుకోవాలి. ఇలా తీసుకున్న తర్వాత వంకాయకి ఉండే తొడిమెను కట్ చేసుకోవాలండి. ఇప్పుడు ఒక గిన్నెలోకి పచ్చిమిర్చి వంకాయను తీసుకుని చేతి సహాయంతో లేదా మ్యాషర్ సహాయంతో వంకాయని మ్యాష్ చేసుకోవాలండి. మరీ మెత్తగా లేకుండా మ్యాష్ చేసుకోవాలండి. ఇప్పుడు ఇందులోకి సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు, కొద్దిగా పసుపు, రుచికి తగినంత ఉప్పు వేసుకొని బాగా కలిసేటట్టు కలుపుకోవాలి. అంతేనండి, నూనె లేకుండా తాలింపు లేకుండా ఎంతో టేస్టీగా ఉండే వంకాయ బజ్జీ రెడీ అయిపోయింది. ఇది రైస్లోకి రోటీస్లోకి చాలా టేస్టీగా ఉంటుందండి. వీడియో నచ్చితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.